నియోజకవర్గాల పునర్విభజన విషయంలో దక్షిణాదికి అన్యాయం జరుగుతోంది అనేది ప్రధానంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అయితే దీని మీద పెద్ద ఇష్యూ రేజ్ చేస్తున్నారు. మొత్తం 7 రాష్ట్రాల సీఎంలకు దీనికి సంబంధించి ఆహ్వానం పలికారు. ఈ నెల 22లో చెన్నైలో సమావేశం ఏర్పాటు చేస్తున్నారట. అలాగే 29 పార్టీల అధినేతలతో కూడా దీనికి సంబంధించి ఒక చర్చ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పటికీ. అంటే ప్రధానంగా దక్షిణాదిలో ఉన్న రాష్ట్రాలకు అంటే మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే చాలా తక్కువ సంఖ్యలో ఈసారి పార్లమెంటు స్థానాలు వస్తాయి. రేపు ఈ నియోజకవర్గాల పునర్విభజన కార్యక్రమం ఏదైతే ఉందో 2026లో దానికి సంబంధించి అది వాస్తవానికి ఇప్పుడు వచ్చే ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో కీలకమైన అంశాల మీదే సీఎం స్టాలిన్ ఒక పోరుబాటు అయితే పట్టారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగానే ఉంటుంది కాబట్టి స్టాలిన్ గారి పార్టీ ఖచ్చితంగా ఈ విషయంలో ఒక పోరాటం చేయడానికి. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కూడా ఆహ్వానించారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించారు. తెలంగాణలో కేసీఆర్ని ఆహ్వానించారు. అలాగే కాంగ్రెస్ పార్టీని కూడా ఆహ్వానించారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన రేవంత్ రెడ్డి వెళ్తే కేసీఆర్ వెళ్ళరు, కేసీఆర్ వెళ్తే ఆయన వెళ్ళరు. ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా అదే సిచ్యువేషన్ ఉంటుంది. అంటే పార్టీల పరంగా వెళ్ళాలి, ఇంకా అక్కడ అధికారంలో ఉన్నారా ప్రతిపక్షంలో ఉన్నారా అని చూడకూడదు అనేది ఒకటి. కాకపోతే ఇక్కడ ఇంకా జనాభా ప్రాతిపదికన కేవలం తక్కువ సీట్లు వస్తాయా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. కాకపోతే జనాభా ప్రాతిపదికన కనుక పునర్విభజన జరిగితే దక్షిణాదికి అన్యాయం జరుగుద్ది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కేవలం 3 స్థానాలు మాత్రమే పెరుగుతాయి పార్లమెంట్ స్థానాలు. అలాగే తెలంగాణలో కూడా అంతే. తమిళనాడు వచ్చేసరికి 2 పెరుగుతాయట. ఈ నేపథ్యంలోనే ఈ చర్చ మొత్తానికి అందరినీ కలుపుకుని ముందుకు వెళ్ళి దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది కేంద్రం మీద వ్యతిరేకత వ్యక్తం చేయరు. కాకపోతే Chandrababu కలుస్తారా అంటే నాకు తెలిసి కష్టమే.